ఇవాళ మహారాష్ట్రలో పర్యటించనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు యుద్ధ నౌకలు, ఒక జలాంతర్గామిని ప్రారంభించనున్నారు. నావల్ డాక్యార్డ్లో I N S Surat, I N S Nilgiri, I N S Vagsheer అనే మూడు ఫ్రంట్ లైన్ యుద్ధ నౌకలను ప్రారంభించి వాటిని జాతికి అంకితం చేయనున్నారు. మూడు ఫ్రంట్ లైన్ కంబాటెంట్లను మోహరించడం వల్ల రక్షణకు సంబంధించి ప్రపంచ స్థాయిలో ఉండేందుకు భారత్ చేసిన ప్రయత్నాలు బలోపేతం అవుతాయని, స్వావలంబన వైపు దాని అన్వేషణను పెంచుతుందని ప్రధాని తెలిపారు. P fifteen B guided missile destroyer ప్రాజెక్టులో చివరి నౌక అయిన ఐఎన్ఎస్ సూరత్ ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత అధునాతన డిస్ట్రాయర్లలో ఒకటి. ఇది డెబ్బై ఐదు శాతం స్వదేశీ సాంకేతికతతో తయారైంది. P seventeen A stealth frigate ప్రాజెక్టులో తొలి నౌక అయిన ఐఎన్ఎస్ నీలగిరి అధునాతన సీ కీపింగ్, స్టెల్త్ సామర్థ్యాన్ని కలిగి ఉంది. తరువాతి తరం స్వదేశీ యుద్ధ నౌకలను ఇది ప్రతిబింబిస్తుంది. పి సెవెంటీ ఫైవ్ స్కార్పియన్ ప్రాజెక్టులో చివరి జలాంతర్గామి అయిన ఐఎన్ఎస్ వాగ్షీర్ జలాంతర్గామిని నావల్ గ్రూప్స్ ఆఫ్ ఫ్రాన్స్ సహకారంతో భారత్ నిర్మించింది.